హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్రెడ్ హల్వా తయారు చేస్తున్నాను. దీన్ని తయారు చేసుకునే విధానం నేను ఓకేనా రెడీ చేస్తున్నానండి. బ్రెడ్ పీసెస్ మూడు పెట్టుకున్నాను, లెవెల్గా పెట్టుకొని ఆ సైడ్కున్న లేయర్ బ్రౌన్ అన్నీ తీసేస్తా. తీసేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు మంచి కలర్గా ఉంటుంది, దానివల్ల టేస్ట్ మారిపోతుంది. అందుకు నేను కరెక్ట్గా కట్ చేస్తున్నాను. చూసారా, నేను ఈ మూడు పీసెస్ మీకు చూపిస్తున్నాను కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి ఏంటని. అలా కట్ చేసుకుని సైడ్ అని పక్కన పెట్టుకుని ఉంచేసుకొని ఇప్పుడు ఈ మూడు పీసెస్లో నేను నాకు నచ్చిన సైజులో నేను కట్ చేస్తున్నాను. మీ ఇష్టం, నాలుగైనా కట్ చేసుకోవచ్చు. నేను 6 పీసెస్ లాగా కట్ చేశాను. చూసారా, ఇప్పుడు నేను బ్రెడ్ పీస్ పక్కన పెట్టుకున్నాను. ఆ సైజెస్లో నేను కట్ చేసుకుని మొత్తాన్ని అలా పెట్టుకున్నాను. దానికి కావాల్సింది దోసపప్పు కొంచెం కప్పు తీసుకున్నాను, జీడిపప్పు, బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను, ఎలాచి, చక్కెర. నేను బాదం పొడి పక్కన పెట్టుకున్నాను పొడి చేసి, అది పిస్తా, పంకిన్ సీడ్స్ పొడి, నెయ్యి. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని నేను ఒక బౌల్లో పాలు తీసుకున్నాను, ఫుల్ క్రీమ్ పాలు లీటర్న్నర తీసుకున్నాను. నేను తీసుకున్న బ్రెడ్ పీసెస్కి నాకు ఆ పాలు సరిపోతాయి. అవి స్లోగా సిమ్లో మరగపెట్టాలి. లేయర్ లేయర్ కింద వచ్చేటప్పుడు సైడ్కి అలా అలా పాల్లో పక్కకు తీయాలి. అందులో నేను బాదం పొడి వేస్తున్నాను. పాల్లో బాదం పొడి వేసేసుకొని 2 స్పూన్లు బాదం పొడి వేస్తున్నాను. పిస్తా పొడి కూడా అందులోనే వేస్తా, ఎందుకంటే నేను ఇందులో కోవా వాడట్లేదు. కోవా టేస్ట్ రావాలంటే ఈ క్రీమ్ మిల్క్ని ఈ పొడులు వేసేసుకొని పాలు మరగబెట్టుకొని లేయర్ లేయర్గా పక్కకు పెట్టుకుంటే సూపర్ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. బాగా అసలు కోవా కంటే టేస్ట్ వస్తుంది అనమాట. స్లో నిదానం కలవాలి, ఎక్కడ అడుగు అంటుకోకుండా నిదానం చూసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం ఎలాచీ వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకో పక్కన నేను స్టవ్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకున్నాను. అందులో నెయ్యి పోసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్కి ఫ్రై అవ్వడానికి సరిపోయినంత నెయ్యి పోసేసుకుంటున్నాను. నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే డబుల్ కా మీఠాకి కంపల్సరీగా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అవసరం, అందుకని కొంచెం ఎక్కువ నెయ్యి తీసుకున్నాను. చూసారు ఎంత నెయ్యి చూసాను. జీడిపప్పు, పంప్కిన్ సీడ్, బాదం పొడి, బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ వేసేసుకొని బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది, నేతిలో ఫ్రై అవుతుంది కదా, బాగుంటుంది. చూసారా, నాకు అక్కడ కలర్ మారుతుంది. ఇంకొక 1 మినిట్లో నాకు కలర్ వచ్చి తీసేసుకున్నాను. బౌల్లోకి తీసుకొని నీట్గా తీసుకున్నాను. అది తీసుకుని పక్కన పెట్టుకొని వెంటనే బ్రెడ్ అంతా ఆ నేతిలో నేను ఫ్రై చేశాను. ఆప్షనల్ అండి, నెయ్యిలో ఫ్రై చేయాలని ఏం లేదు, ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుని సేమ్ టేస్టే వస్తుంది. డ్రై ఫ్రూట్స్ నేతిలో వేసుకుంటే చాలు. నాకు నెయ్యితో చేద్దాం బాగుంటుంది కదా అని కొంచెం నెయ్యితో చేశాను. బాగుంది చూసారా. ఒక్కొక్కటి వేసేసి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో బ్రెడ్ అంతా రావాలి. చూసారా, నాకు ఈ స్ట్రెచ్చర్ వస్తే సూపర్ కలర్ వచ్చింది, బాగుంది, బాగా ఫ్రై అయ్యింది అనమాట. నేను పక్కన పెట్టుకొని ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్ చక్కెర గ్లాస్ వేసుకున్నాను. నాకు గ్లాస్ చక్కెర సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. నా కొలత ఒక గ్లాస్కి ఒక గ్లాసు చక్కెరకి ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. నిదానం కలుపుకోవాలి. నాకు ఇంట్లో కుంకుమ పువ్వు ఉంది, ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేసేసుకున్నాను. కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ బాగుంటుందని వేసుకున్నాను, ఆప్షనల్, మీ ఇష్టం. అది చూసారా, నేను పాకాన్ని ఇప్పుడు చూసుకుంటున్నాను. అది పాకం రాకూడదనే చూస్తున్నాను. అక్కడ పాకం రాలేదు, నాకు ఆ స్ట్రెచ్చర్ సరిపోతుంది. ఎందుకంటే పాకం వస్తుందంటే గట్టి వస్తుంది, అందుకని ఇందులో కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకున్నాను, నాకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు బ్రెడ్ అంతా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నంత తీసుకొని ఇప్పుడు నేను చేసుకున్న పాకంలోకి ఈ బ్రెడ్ని కూడా వేసేసుకుంటున్నాను. ఒక్క 2 మినిట్స్ బ్రెడ్ వేసిన తర్వాత కలుపుకోవాలి. ఉడుకుతుంటుంది, పాకం పట్టుకుంటుంది. చూసారా ఎంత బాగుంది కలర్. ఇంట్లో చేసుకోవచ్చు మనం కూడా Double kameetha అంటే. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న పాలు ఉన్నాయి చూసారా ఎంత తిక్కుగా వచ్చాయి. అవి లీటర్న్నర పాలు. అవి ఏంటంటే నేను కోవా వేసుకోవట్లేదు, కోవా వేసుకోవాలి అసలు. చాలా బాగుంది. ఒక్క 2 మినిట్స్ నేను పాలు పోసుకున్నాక వేడి చేసి పక్కన పెట్టుకున్నా. చల్లగా అయినాక ఈ స్ట్రెచర్ వచ్చింది. ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఆ బౌల్లో తీసుకొని సర్వింగ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. ఈజీగా ఇంట్లో పెళ్ళిళ్ళలో చేసుకునే Double kameetha. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పిల్లలకి ఎంతో ఇష్టం, ఫ్యామిలీ అందరూ ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా తయారు చేసుకున్నాను. మీరు కూడా తినండి. చేసి రెడీ అయిపోయింది చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈజీగా.